భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 300 యొక్క వివరణ, సందర్భం మరియు ఉద్దేశ్యం. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 300 భారత ప్రభుత్వం, యూనియన్ మరియు రాష్ట్ర ప్రభుత్వాల తరపున దావా వేయడానికి మరియు దావా వేయబడటానికి చట్టపరమైన చట్టాన్ని నిర్దేశిస్తుంది. ఇది ప్రభుత్వానికి సంబంధించిన చట్టపరమైన చర్యలు ఎలా నిర్వహించాలో నిర్వచిస్తుంది మరియు స్వాతంత్ర్యానికి ముందు కాలం నుండి చట్టపరమైన బాధ్యతల కొనసాగింపును నిర్ధారిస్తుంది. ఆర్టికల్ 300 యొక్క ముఖ్య నిబంధనలు. 1. ప్రభుత్వ చట్టపరమైన వ్యక్తిత్వం. క్లాజ్ 1. భారత ప్రభుత్వం యూనియన్ ఆఫ్ ఇండియా పేరుతో దావా వేయవచ్చు. అలాగే ఒక రాష్ట్ర ప్రభుత్వం ఆ రాష్ట్రం పేరుతో దావా వేయవచ్చు. ఇది పార్లమెంట్ లేదా రాష్ట్ర శాసనసభ చేసిన ఏదైనా చట్టానికి లోబడి వర్తిస్తుంది. అంటే పార్లమెంట్ లేదా రాష్ట్ర శాసనసభ ఈ నిబంధనలను చట్టం ద్వారా సవరించవచ్చు. చట్టపరమైన కొనసాగింపు. భారత డొమినియన్ స్వాతంత్ర్యానికి ముందు మరియు ప్రావిన్సులు లేదా భారత రాష్ట్రాలు బ్రిటిష్ కాలం నాటి పరిపాలనా విభాగాలు మాదిరిగానే ప్రభుత్వంపై దావా వేయవచ్చు. ఉదాహరణ, ఒక వ్యక్తి భారత ప్రభుత్వానికి వ్యతిరేకంగా కేసు దాఖలు చేయాలనుకుంటే వారు దానిని ప్రధానమంత్రి లేదా రాష్ట్రపతిపై వ్యక్తిగతంగా కాకుండా భారత యూనియన్ పై దాఖలు చేయాలి. అదేవిధంగా ఉదాహరణకు మహారాష్ట్ర ప్రభుత్వంతో వివాదం ఉంటే దానిని మహారాష్ట్ర రాష్ట్రం పై దాఖలు చేయాలి. ఇది ఎందుకు ముఖ్యమైనది? ప్రభుత్వాన్ని కోర్టుకు తీసుకెళ్లగల చట్టపరమైన సంస్థగా ఏర్పాటు చేస్తుంది. ప్రభుత్వ అధికారులపై వ్యక్తిగతంగా అనవసరమైన వ్యాజ్యాలను నిరోధిస్తుంది. స్వాతంత్ర్యానికి ముందు చట్టపరమైన కొనసాగింపును నిర్ధారిస్తుంది. 2. పెండింగ్లో ఉన్న కేసులలో ప్రత్యామ్నాయం. క్లాజు 2. రాజ్యాంగం ప్రారంభానికి ముందు జనవరి 26, 1950 పెండింగ్లో ఉన్న ఏవైనా చట్టపరమైన కేసులు ఉంటే భారత డొమినియన్కు వ్యతిరేకంగా లేదా దాని ద్వారా వచ్చిన కేసులు ఇప్పుడు భారత యూనియన్ పార్టీగా కొనసాగుతాయి. బ్రిటిష్ కాలం నాటి ప్రావిన్సులు లేదా భారత రాష్ట్రాలపై లేదా దాని ద్వారా వచ్చిన కేసులు సంబంధిత భారత రాష్ట్రం పార్టీగా కొనసాగుతాయి. ఉదాహరణ, ఒక వ్యక్తికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత బ్రిటిష్ కాలం నాటి బొంబాయి ప్రావిన్స్పై దావా ఉంటే ఆ కేసు స్వయంచాలకంగా మహారాష్ట్ర రాష్ట్రంపై కొనసాగుతుంది. 1950కి ముందు ఒక వ్యాపారానికి భారత డొమినియన్తో చట్టపరమైన ఒప్పందం ఉంటే స్వాతంత్ర్యం తర్వాత ఏవైనా వివాదాలు భారత యూనియన్కు వ్యతిరేకంగా ఉంటాయి. ఇది ఎందుకు ముఖ్యమైనది?
కొత్త ప్రభుత్వం కింద పాత చట్టపరమైన కేసులు కొనసాగేలా చూడటం ద్వారా చట్టపరమైన శూన్యాలను నివారిస్తుంది. బ్రిటిష్ పాలన నుండి స్వతంత్ర భారతదేశానికి సజావుగా చట్టపరమైన పరివర్తనను నిర్ధారిస్తుంది. ఆర్టికల్ 300 యొక్క చిక్కులు. ఒప్పందాలు, మోసాలు మరియు ఇతర వివాదాలకు సంబంధించిన కేసులలో ప్రభుత్వానికి ప్రైవేట్ సంస్థ వలె అదే చట్టపరమైన హక్కులు మరియు బాధ్యతలు ఉంటాయి. బ్రిటిష్ పాలన నుండి స్వతంత్ర భారతదేశానికి చట్టపరమైన కొనసాగింపు నిర్వహించబడుతుంది. ప్రభుత్వం కోర్టుల ముందు జవాబుదారీగా ఉంటుంది. ప్రజా వ్యవహారాలలో న్యాయాన్ని నిర్ధారిస్తుంది. ముగింపు. ఆర్టికల్ 300 చట్టపరమైన చర్యలలో కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల చట్టపరమైన గుర్తింపును ఏర్పరుస్తుంది. ఇది స్వాతంత్ర్యానికి పూర్వపు చట్టాల నుండి కొనసాగింపును నిర్ధారిస్తుంది మరియు ప్రభుత్వానికి సంబంధించిన వ్యాజ్యాలకు స్పష్టమైన యంత్రాంగాన్ని అందిస్తుంది. చట్ట వ్యవస్థ కింద దానిని జవాబుదారీగా చేస్తుంది. భారత సంవిధానము భాగము 12. విత్తము, ఆస్తి, కాంట్రాక్టులు మరియు దావాలు. అధ్యాయము 3. ఆస్తి, కాంట్రాక్టులు, హక్కులు, దాయిత్వములు, బాధ్యతలు మరియు దావాలు. ఆర్టికల్ 300. దావాలు మరియు చర్యలు. 1. భారతదేశ సంఘము పేరున భారత ప్రభుత్వము దావా వేయవచ్చును లేక ఆ పేరున ఆ ప్రభుత్వము పై దావా వేయబడవచ్చును మరియు ఒక రాజ్యము పేరున ఆ రాజ్య ప్రభుత్వము దావా వేయవచ్చును లేక ఆ పేరున ఆ ప్రభుత్వము పై దావా వేయబడవచ్చును. మరియు ఈ సంవిధానము ద్వారా ప్రదత్తమైన అధికారములను పురస్కరించుకుని పార్లమెంటుచే లేక అట్టి రాజ్య శాసనమండలిచే అనుశాసింపబడిన చట్టము ద్వారా చేయబడు నిబంధనలకు అత్యధీనమై ఆయా ప్రభుత్వముల వ్యవహారములకు సంబంధించి ఈ సంవిధానము అధిశాసించబడకుండినచో తాదృశ విషయములలో భారత అధినివేశము మరియు అట్టి రాజ్యము స్థానములో నుండిన ప్రావిన్సులు లేక ఇండియాలోని రాజ్యము ఎట్లు దావా వేసియుండెడివో లేక వానిపై ఎట్లు దావా వేయబడియుండెడిదో అట్లే అవి దావా వేయవచ్చును లేక వానిపై దావా వేయబడవచ్చును. 2. ఈ సంవిధాన ప్రారంభమున ఏ భారతదేశ అధినివేశనము ఒక పక్షముగానున్న శాసనబద్ధ చర్య ఏదైనా జరుగుచున్నచో చర్యలో అధినివేశనముకు బదులు భారతదేశ సంఘము ఉంచబడినట్లు భావింపబడవలెను. మరియు బి ఏదేని ప్రావిన్సు లేక ఇండియాలోని రాజ్యము ఒక పక్షముగానున్న శాసనబద్ధ చర్య ఏదైనా జరుగుచున్నచో ఆ చర్యలో ఆ ప్రావిన్స్కు లేక ఆ ఇండియాలోని రాజ్యమునకు బదులు దాని స్థానములోనున్న రాజ్యము ఉంచబడినట్లు భావించబడవలెను.
The Constitution of India. Part 12. Finance, Property, Contracts and Suits. Chapter 3, Property, Contracts, Rights, Liabilities, Obligations and Suits. Article 300. Suits and Proceedings. 1. The Government of India may sue or be sued by the name of the Union of India, and the Government of a state may sue or be sued by the name of the state and may, subject to any provisions which may be made by Act of Parliament or of the legislature of such state, enacted by virtue of powers conferred by this Constitution, sue or be sued in relation to their respective affairs in the like cases as the Dominion of India and the corresponding provinces or the corresponding Indian states might have sued or been sued if this Constitution had not been enacted. 2. If at the commencement of this Constitution, A. Any legal proceedings are pending to which the Dominion of India is a party, the Union of India shall be deemed to be substituted for the Dominion in those proceedings, and B. Any legal proceedings are pending to which a province or an Indian state is a party, the corresponding state shall be deemed to be substituted for the province or the Indian state in those proceedings.